Chhatrapati Shivaji గారి జయంతి మూడు వందల తొంభై ఆరవ జయంతి కార్యక్రమం మనందరం పాల్గొంటున్నందుకు మనందరం ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే శివాజీ అనే వ్యక్తి అతను ప్రాణ త్యాగానికి
సమస్యలు జరుగుతుంటే దాంట్లో మొఘలులు, తురుష్కులు అనేటోళ్ళు ఎనిమిది వందల సంవత్సరాలు పరిపాలన చేసిండ్రు. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా గత అరవై ఏళ్ళలో ఒక ప్రధాన పార్టీ మన చరిత్రను మరుగున పరిచింది. మన దేశం కాని వాడిని తీసుకొచ్చి మన తోటి విద్యాశాఖ మంత్రిగా పెట్టి, ఎవరో ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన వ్యక్తిని విద్యాశాఖ మంత్రిగా పెట్టి మన చరిత్ర అసలు ఎవరు ఈ శివాజీ, ఈయన జయంతి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అనేది మనం ఒక్కసారి తెలుసుకోవాలి. సరే, ఏదైనా సరే ప్రోగ్రామ్ చేసినామా, ఏం ఎందుకు చేసినామా అనేది కాకుండా దానికి కారణం ఏందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే శివాజీ అనేటోడు మన దేశం లోపల మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన ఒక గొప్ప చక్రవర్తి. అతను అతని వంశం, అతని కొడుకు కానీ హిందూ మతం కొరకు చాలా కృషి చేసిండు. రెండు వేల సంవత్సరాల క్రితము క్రైస్తవ మతం లేదు, ఒక పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ముస్లింలే లేరు. అంతకంటే ముందు నుండి ఉన్న మతం ఏదైనా ఉందంటే మన హిందూ మతం. ప్రపంచంలో కానీ మన జీవిత జీవితంలో ఎప్పుడు కూడా మనకంటే ముందున్న మతాలు ఏవి కూడా లేవు. ఏమున్నా కూడా మన ద్వారా వేరుపడి బెదిరించి, భయపెట్టి, లేకుంటే ఉద్యోగం ఆశ చూపించి, పైసలు ఇచ్చి, లేకుంటే చంపేస్తామని బెదిరించి ఆ విధంగా వేరే వేరే మతాలకు మార్చుకున్నారు. కాబట్టి చాలా మంది కూడా మనకు గతంలో నుండి కొన్ని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకు డైరెక్ట్గా మీరు రాకపోయినా సహకరించే ప్రయత్నం చేయండి. అప్పుడే మనం బతకగలుగుతాం, మన హిందూ మతం బతుకుతాం. మన హిందూ మతం బతుకుతేనే మనం ఉంటాం. ప్రపంచంలో హిందూ మతానికి మన దేశానికి మించింది ఎక్కడా లేదు. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ నూట తొంభై నాలుగు దేశాలలో హిందూ మతానికి సంబంధించిన దేశం ఏదైనా ఉందంటే కేవలం భారతదేశం. మనం ఇక్కడ నుండి కూడా తరిమివేయబడినామంటే ఇక్కడ మనకు మనుగడ లేదంటే మనం ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా బతకలేము. కాబట్టి మన ఆచార వ్యవహారాలను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా హిందూగా బతకాలి, హిందూగానే జీవించాలి, హిందూగానే చనిపోవాలి. ఎవరైనా ఎటువంటి ఆశ పెట్టినా కూడా మనం హిందూ మతం గురించి పక్కకు జరగరాదు. కాబట్టి ఇప్పటికే కొందరు తెలిసి కూడా చాలా మంది మతం మారిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అది రానున్న రోజుల్లో అవన్నీ కూడా బయటికి తీసుకొస్తాం. వాళ్ళకందరికీ ఏ విధంగా శిక్షించబడాలో ఆ విధంగా విద్యా ఉద్యోగ పరంగా చాలా.
విషయాల్లో రిజర్వేషన్లు పొందడం కానీ అట్లాంటివి చాలా చేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా మనము రానున్న రోజుల్లో ఆ కార్యక్రమాలు తీసుకోబడుతుంది. కాబట్టి ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముగించే కొనసాగించాలని.
바람이 불어온 그 밤에 잊고 지냈던 조각들이 난 떠올라. 순간에 falling down. 감추려 애썼던 마음 다 들킬까봐 도망가 버렸지 yeah. 깊은 밤 잠든 널 내 안에 담아두고 있어. 언제까지나 it's alright. 내 안에 너만을 기억할 수 있는 순간이 바로 지금이야. Take me back. 그 밤을 되돌리고 싶어. 내가 지키려 했던 모든 건 다 부서져 버렸어. 정말 it's alright.